హాయ్ అండి, welcome to Vemuri's kitchen and garden. ఈరోజు ఏంటంటే ఊరికే మన గార్డెన్లోవి వింటర్ వెజిటబుల్స్ అనమాట. అంటే రెగ్యులర్గా మనకి సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత సమ్మర్లో కాసే కూరగాయలు అయితే అంతగా మన దగ్గర ఇళ్లల్లో కాయవండి. మరి బయట మార్కెట్లో అయితే మనకి కమర్షియల్గా వాళ్ళు పెంచుతారు కానీ, అంటే రెగ్యులర్ ఏంటంటే బీరకాయ, తర్వాత పొట్లకాయ ఇవన్నీ ఉంటాయి కదా మనకి రెగ్యులర్ కూరగాయలు, వంకాయలు ఇట్లాంటివన్నీ కూడా వింటర్ తగ్గిపోతాయి వింటర్ వచ్చేవాటికి. ఇప్పుడు వింటర్లో వచ్చే మొక్కలు ఏంటంటే బుష్ బీన్స్ అండి, అట్లానే క్యారెట్స్, బంగాళదుంప, క్యాలీఫ్లవరు, క్యాబేజు, స్వీట్ పొటాటో ఇవన్నీ కూడా మనము వింటర్లో వస్తాయి. ఈ చిక్కుడుకాయలు, ఇవి ఆకుకూరలు అట్లానే. ఇది బుష్ బీన్స్ అండి. బీన్స్లోనే రెండు రకాలు ఉంటాయి. ఇవే బీన్స్ తీగ రకం ఉంటుంది, బుష్ అంటే చెట్లు చెట్లు బుషెస్ బుషెస్ కానీ చెట్లు బాగా పెరిగి వాటి మొదట్లో కాస్తాయి అన్నమాట కాయలు మంచిగా వస్తాయండి. ఒక 10-15 మొక్కలు పెట్టుకున్నామంటే మనం చాలా ఎక్కువ వస్తుంది, క్రాప్ కూడా ఎక్కువ ఉంటుంది. అట్లానే వీటికి పెద్దగా మనం చేసే ఎఫర్ట్ కూడా ఏం ఉండదండి. ఊరికే నాటేయమంటే చాలు, తర్వాత నీళ్లు పోస్తామంతే. వీటికి మనకి పురుగు పట్టడాలు, చీడ పట్టడాలు అట్లాంటివి కూడా అస్సలు ఉండవు ఈ బీన్స్కి. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. మనకి వింటర్లో ఎట్లానో బయట అంత ఎక్కువ మనం చలిలో పని కూడా మొక్కలకి చేయలేం. సో అందుకని ఇలాంటి వెజిటబుల్స్ వేయటం వల్ల ఈజీగా ఏంటంటే వాటికి పెద్దగా మనం ఏమీ ఎఫర్ట్ పెట్టకుండానే కాసేవన్నమాట. ఇవి బుష్ బీన్స్ చూసారు కదా, అట్లా చక్కగా ఫ్రెష్గా ఫ్రెంచ్ బీన్స్ అండి. తర్వాత చిక్కుడు కూడా బాగా కాస్తుంది వింటర్లో. కాకపోతే ఇవన్నీ కూడా మనము సెప్టెంబర్ ఎండ్కైనా పెట్టాలి, అక్టోబర్ సెప్టెంబర్ కూడా అవసరం లేదండి. అక్టోబర్ ఎండ్కి పెట్టుకున్నామంటే నవంబర్కి బాగా, అక్టోబరు నవంబర్లో బాగా చక్కగా మనకు పెరిగిపోయి మొక్క డిసెంబర్ నుంచి కాయటం మొదలు పెడతాయి చిక్కుడుకాయలు అనమాట. ఇది లాస్ట్ ఇయర్ మొక్క, నేను ఈ సంవత్సరం పెట్టలేదండి, చిన్నగానే పెరిగింది, సరిగ్గా పెరగలేదు. అంటే 2 సంవత్సరాలు అయిపోయింది కదా, మరి అందువల్ల ఏమో జామ చెట్టు మీద కొద్దిగా ఎక్కిందనమాట. సో కొన్ని కొన్ని కాసినాయి. ఇది కూడా ఒక రకమైన తీగ చిక్కుళ్ళలో ఇంకో రకం అండి, రకరకాలు ఉంటాయి కదా చిక్కుళ్ళలో కూడా అది. సో మనకి ఇవన్నీ బాగా వచ్చే వింటర్ వెజిటబుల్స్ అనమాట. అలాగే చుక్కకూర, పాలకూర, తోటకూర ఇవన్నీ కూడా మనం నాటేమంటే ఎప్పటికప్పుడు, అంటే చుక్కకూర పాలకూర ఏంటంటే మన ఈ సీజన్ అంటిల్ మనకి మార్చి వరకు కూడా మనం ప్రతిసారి నాటుకుంటా ఉంటే కొద్ది కొద్దిగా చక్కగా మనకి ఫ్రెష్ ఆకుకూర వస్తుంది. అలాగే ఫ్రెంచ్ బీన్స్ చాలా ఈజీ అండి ఫ్రెంచ్ బీన్స్ పెంచడం. అట్లానే చిక్కుడుకాయలు, తర్వాత ఇంకా క్యారెట్లు అయితే ఇప్పుడు వచ్చినాయండి మొక్కలు బాగానే, అంటే మనకి మార్చి నాటికి వస్తాయన్నమాట. క్యారెట్, చిలకడదుంప, బంగాళదుంప ఇవన్నీ కూడా. అలాగే క్యాబేజ్, క్యాలీఫ్లవర్ నేను వేయలేదు కానీ అవి కూడా వింటర్ మొక్కలే అండి. సో చూసారు కదా, సో అందుకే చిన్న వీడియో అండి. Thanks for watching, please subscribe, thank you.